నవంబర్ ఇరవై రెండు శుక్రవారం రోజున మేషరాశి వారికి ఊహించని ఫలితాలు రాబోతున్నాయి. అయితే మేషరాశి వారికి ఊహించని విధానంగా ఏ విధమైనటువంటి ఫలితాలు వస్తాయి, అలానే వారి యొక్క వ్యక్తిగతం ఎలా ఉండబోతుంది, వారి యొక్క పురోగతి ఎలా ఉండబోతుంది, నవంబర్ ఇరవై రెండు శుక్రవారం రోజున వారి యొక్క గోచార ఫలితాలు ఏమిటి అనేటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను పూర్తిగా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అలానే అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటి పాదంలో జన్మించినటువంటి వ్యక్తులు మేషరాశి వారిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి కుజుడు. ఇక ఈ మేషరాశి వారికి నవంబర్ ఇరవై రెండవ తారీఖు శుక్రవారం రోజున రాశి ఫలితాలను చూసుకున్నట్లయితే గనక ఈ రాశి వారికి ఈ రాశి వారికి చాలా లాభదాయకంగా ఉంది. ఎందుకంటే లాభస్థాయిలో శని లాభస్థాయిలో ఉండడం వలన, ధనస్థానంలో గురువు సంచారం చేయటం వలన ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు రానున్నవి. పట్టిందల్లా బంగారంగా మారనున్నది. దాదాపు ప్రతి రంగంలోనూ విశేషమైనటువంటి పురోగతి ఉంటుంది. ఉద్యోగంలో అదనపు లాభాలు కూడా ఉంటాయి. అంతేకాదు, అందరిలాగా కాకుండా అద్భుతమైనటువంటి ఆలోచన విధి విధానాలతో దూసుకుపోతూ ఉంటారు. ఈ రాశి వారికి తెలివి అనేకంగా ఉంటుంది. వీరి యొక్క ఆలోచన విధి విధానమే వీరికి పెట్టుబడి అని చెప్పుకోవచ్చు. విశేషంగా వీరు ఎందులోనైనా సరే విశేషమైన పురోగతిని పొంది ఉంటారు. ఉద్యోగంలో కూడా వీరు అందాలుగా అంటే వీరు ముందుకు దూసుకుపోతారు, పై స్థాయికి ఎదగబోతున్నారు ఉద్యోగంలోను. అంతేకాదు వీరు అంటే వీరు విజయం అనేది అధికంగా ఉండబోతుంది. వృత్తి వ్యాపారాలు కూడా లాభదాయకంగా ఉండబోతున్నాయి. వృత్తి వ్యాపారంలో దూసుకుపోతారు. నిరుద్యోగులకు కలలో కూడా ఊహించని ఆఫర్లు అనేటివి వస్తూ ఉంటాయి. ఇక పెళ్లి ప్రయత్నాలు ఫలించి మంచి సంబంధాలు కూడా కుదిరే అవకాశాలు అధికంగా ఉన్నాయి. విద్యార్థులకి విద్యాపరంగా చూసుకున్న, వృత్తిపరంగా చూసుకున్న మంచి లాభాలు అనేటివి కలగనున్నవి. కష్టపడితే ఎవరికైనా సరే మంచి ఫలితం వస్తుంది. అందులో కొన్ని రకాల గ్రహాల యొక్క అనుకూలత కూడా చాలా అవసరం. ఆ గ్రహాల యొక్క అనుకూలత వల్ల ఈ సమయంలో మీరు చేసే పనిలో విజయాన్ని పొందబోతున్నారు. అంతేకాదు మీ యొక్క వృత్తి, ఉద్యోగ, వ్యాపారంతో పాటు వివాహాది శుభకార్యాలు ఆలస్యం అవుతున్నాయి అనుకున్న వారు కూడా ఈ సమయంలో మీకు మంచి అంటే సంబంధం కూడా కుదిరే అవకాశాలు కనిపిస్తున్నాయి మేషరాశి వారికి. అదే విధానంగా వీరి యొక్క ఆలోచన విధి విధానం, వీరి యొక్క ఆలోచన పెట్టుబడి అని చెప్పుకోవచ్చు. వీరు ఎలాంటి విషయాన్నైనా చాలా సులువుగా పరిష్కరిస్తూ ఉంటారు. అంత మేధస్సు, అంత తెలివితో కలిగి ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు. అయినా అంతేకాదు, నువ్వు కష్టాలను ఎప్పుడు కూడా అంటే వీరి చిన్న వయసులో నుండి కష్టానికి ఎక్కువగా అలవాటు పడి ఉంటారు. బరువు బాధ్యతలు, కుటుంబ బరువు బాధ్యతలను మోస్తూ ఉంటారు. అందువల్ల వీరికి అన్ని రకాలైనటువంటి అంటే అనుభవాలు చాలా ఎక్కువగా అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు ప్రతి చిన్న వయసు నుండే బరువు బాధ్యతలను తీసుకొని వీరు చేసేటువంటి కష్టం అనేది ఏదైతే ఉందో ఆ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది కూడా అందుతూ ఉంటుంది. వీరు ఎంత గొప్ప స్థాయిలో ఉన్నా సరే ఇంకా మంచి స్థాయికి ఎదగాలన్నటువంటి ఆలోచన విధి విధానం అనేది వీరిని ఒక స్థాయిలో నిలబెడుతుంది. ఎన్నటికైనా సరే మంచి ఫలితం అనేది అందుతుంది. కష్టాలు అనేటివి లేకుండా కూడా ఎప్పటికైనా ఏదో ఒక రోజు మీ యొక్క కష్టానికి ప్రతిఫలం వస్తుంది. కష్టం కూడా తొలగిపోతుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా ఓర్పు సహనంతో కూడి ఉంటారు. పన్నెండు రాసుల్లోకెల్లా కూడా మేషరాశి వారు అత్యంత ఎక్కువ ఓర్పు సహనాన్ని కలిగి ఉంటారు. వీరి యొక్క ఓర్పు సహనానికి ప్రతి ఒక్కరు కూడా మెచ్చుకుంటారని చెప్పుకోవచ్చు. సమాజంలో చూసినా కూడా మేషరాశి వారికి మంచి ఫలితం, పేరు ప్రతిష్ట అనేది ఎక్కువగా ఉంటుంది. వీరికి గౌరవ మర్యాదలు కూడా సమాజంలో ఎక్కువే అని చెప్పుకోవచ్చు. కొన్నిసార్లు కొంతమంది మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో అనుకొని అంటే మధ్యస్థ ఫలితాలను అనుకొని కొద్దిగా కష్టాన్ని కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇది చాలా సహజం. కానీ ఆ కష్టానికి మీరు వెనకడుగు వేస్తే గనక జీవితంలో ఇక మీరు ముందుకు సాగలేరని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరికి కూడా విజయం రాబోయే ముందు కష్టం అనేది చాలా సహజం. ఆ కష్టాన్ని ఒడిదుడుకులను ఎదుర్కొని ఎవరైతే ముందుకు సాగిపోతారో అప్పుడే వీరు జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఇక వీరి ఎదుగుదలను ఆపటం ఏ దుష్టశక్తి వల్ల కూడా కాదు అని చెప్పుకోవచ్చు. వీరికి అన్ని విధాలుగా అన్ని రంగాల్లో విజయాలు సాధించే అవకాశాలు, రాజయోగం ఉన్నప్పటికీ కష్టపడితేనే ఫలితం ఉంటుందన్నటువంటి విషయాన్ని మాత్రం మర్చిపోకండి. అంటే ఎలాగైనా సరే రాజయోగం పడుతుంది కదా అని చెప్పి ఏ కష్టం లేకుండా ఊరికనే కూర్చొని ఉంటే డబ్బులు వస్తాయి అన్నటువంటి ఆలోచన విధానాన్ని మార్చుకోండి. ఎప్పుడైనా కానీ ఎవరైనా కష్టపడితేనే ఫలితం. ఎంత కష్టపడితే అంత ఎక్కువగా ఫలితం అనేది ఉంటుంది అన్నటువంటి విషయాన్ని మీరు మర్చిపోకండి. ఇక ఈ సమయంలో శని భగవానుడు మీకు అనుకూలంగా ఉండటం వలన మీకు ఎక్కువ అనేది లాభదాయకంగా ఉంది. గురు అంటే గురువు గురుగ్రహం యొక్క అనుకూలత ఏ ఏ రాశి వారికి ఉంటుందో ఆ రాశి వారు మట్టి పట్టిన బంగారంగా మారుతుంది. కనుక గురుగ్రహం అనేది ఈ సమయంలో మీకు అనుకూలంగా ఉంది. ఇంకా మీకు గురువు యొక్క అనుకూలత అనేది పెరగాలి అంటే గనక గురుగ్రహం యొక్క అనుకూలత పెరగడానికి పసుపు రంగు దుస్తులను దానంగా ఇవ్వండి.
పసుపుని నుదుటిన ధరించండి. అప్పుడు ఇంకా మీకు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. ఇక ఏవైనా చిన్న చిన్న సమస్యలు, మనశ్శాంతి లేకపోవడం, ప్రశాంతత కరువైపోవడం వంటిది ఉంటే కూడా అవి కూడా తొలగిపోయే అవకాశాలు అధికంగా ఉన్నాయి. అదే విధంగా ఈ సమయంలో మీకు ఏది ముట్టినా ఏది పట్టినా బంగారంగా మారుతుంది. అంతేకాదు మీకు ఈ సమయంలో నూతనమైనటువంటి ఆలోచన విధి విధానం ఏదైతే ఉందో అది మీకు మంచి పేరును తెచ్చిపెడుతుంది. మీ పై అధికారులతో కూడా మంచి ప్రశంసలను అందుకోవడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. అంతేకాదు మీ పై అధికారులు ప్రశంసల వర్షాన్ని మీ పైన కురిపిస్తూ ఉంటారు. మీరు ఏ పని చేసినా మంచి ఆలోచనతో చేస్తూ ఉంటారు. అంతేకాదు మీ ఆలోచన విధి విధానం అనేది చాలా మందికి ఎంతగానో నచ్చుతుంటుంది. ఎందుకంటే ఏది చేసినా ఉపయోగపడేటువంటి పనిని చేస్తూ ఉంటారు. ఇది వరకు మీరు జీవితంలో కష్టాలను చూసి ఉన్నప్పటికీ ఇకపైన అంటే ఈ సమయం ఏదైతే నవంబర్ ఇరవై రెండవ తారీఖు శుక్రవారం ఉందో ఆ రోజు నుండి కూడా మీకు విజయాలు అనేటివి కలగబోతున్నాయి. విజయానికి మెట్లు అనేటివి తెరుచుకోబోతున్నాయి. అంతేకాదు మీ జీవితంలో పడుతున్నటువంటి రకరకాల సమస్యల నుండి బయటపడాలి అంటే మీరు చేయవలసిన దేవతారాధన వచ్చేసి శనీశ్వరుని పూజించండి. నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేయండి. అంతేకాదు మా మీరు లక్ష్మీదేవిని విష్ణుమూర్తిని పూజించినట్లయితే గనక ఆర్థికంగా పడుతున్నటువంటి ఇబ్బందుల నుండి మీరు బయటపడతారు. అలానే మీకు ఉండేటువంటి కష్టం తొలగిపోతుంది. ఈ మేషరాశి వారికి దానగుణం అనేది అధికంగా ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు వీరి పక్కనే ఉంటూ వీరికి శత్రువులు కూడా అధికంగానే ఉంటారు. ఆ శత్రువులు ఎవరు అనేటువంటి విజయాన్ని మీరు గమనించరు. ఎందుకంటే వీరు అందరినీ కూడా అతి సులువుగా నమ్మి ఈ యొక్క రహస్యాలను కూడా అందరితో చెప్పుకోవడం జరుగుతుంది. ఈ యొక్క చిన్న పొరపాటు కనుక మీరు చేయకపోతే ఇక మీ యొక్క జీవితంలో మీరు మంచి మంచి ఫలితాలను పొందుతారు. మీ రహస్యాలు చెప్పుకోవడం వల్ల వారు మిమ్మల్ని ఏదైనా అవకాశం దొరికినప్పుడు మిమ్మల్ని మాటలు అనడం కానీ, అందువల్ల మీరు సమస్యలు పాలు కావడం కానీ, మానసికంగా కొద్దిగా సమస్యలను ఎదుర్కోవడం కానీ, మానసికమైనటువంటి ప్రశాంతతను కోల్పోవడం కానీ జరుగుతుంది. ఇలా మీరు మానసికంగా ప్రశాంతంగా ఉంటేనే జీవితంలో ఏదైనా సాధించగలుగుతారు. మీరు మానసిక ప్రశాంతత కావాలనుకుంటే ఖచ్చితంగా మీ యొక్క రహస్యాలను ఇతరులకు చెప్పుకోకండి. అదేవిధంగా ఎవరిని కూడా సులువుగా నమ్మకండి. కష్టాన్ని నమ్ముకొని ముందుకు సాగిపోండి. దైవం యొక్క అనుగ్రహం మీ వెంటే ఉంటుంది. తప్పకుండా ఇలాంటి మంచి మంచి ఫలితాలను పొందాలి అనుకునేవారు మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు మీ యొక్క రహస్యాలను ఎవరితో పడితే వారితో చెప్పుకోకండి. అలానే మీరు ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలనేటువంటి విషయాలని అవగాహనను కలిగి ఉండాలి. అప్పుడే మీకు జీవితంలో కష్టాలు అనేటివి ఎదురవ్వవు. ఇక మేషరాశి వారికి నవంబర్ ఇరవై రెండు నుండి మంచి ఏది ఏమైనా సరే వీరికి ఈ కాలం అనేది అనుకూలంగా ఉంటుంది. కాబట్టి గురు బలం అనేది ఈ సమయంలో మీకు చేసేటువంటి విజయం అనేది కలగబోతుంది. ఇక మీకు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. కాబట్టి ఆర్థికంగా మీరు పడుతున్నటువంటి ఇబ్బందుల నుండి మీరు బయటపడతారు. అలానే మీకు ఉండేటువంటి కష్టం తొలగిపోతుంది. ఈ మేషరాశి వారికి దాన గుణం అనేది అధికంగా ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు వీరి పక్కనే ఉంటూ వీరికి శత్రువులు కూడా అధికంగానే ఉంటారు. ఆ శత్రువులు ఎవరు అనేటువంటి విషయాన్ని మీరు గమనించరు. ఎందుకంటే వీరు అందరినీ కూడా అతి సులువుగా నమ్మి వీరి యొక్క రహస్యాలను కూడా అందరితో చెప్పుకోవడం జరుగుతుంది. ఈ యొక్క చిన్న పొరపాటు కనుక మీరు చేయకపోతే ఇక మీ జీవితంలో మీరు మంచి మంచి ఫలితాలను పొందుతారు. మీ రహస్యాలను చెప్పుకోవడం వల్ల వారు మిమ్మల్ని ఏదైనా అవకాశం దొరికినప్పుడు మిమ్మల్ని మాటలు అనడం కానీ, అందువల్ల మీరు సమస్యల పాలు కావడం కానీ, మానసికంగా కొద్దిగా సమస్యలను ఎదుర్కోవడం కానీ, మానసికమైనటువంటి ప్రశాంతతను కోల్పోవడం కానీ జరుగుతుంది. ఇలా మీరు మానసికంగా ప్రశాంతతంగా ఉంటేనే జీవితంలో ఏదైనా సాధించగలుగుతారు. మీరు మానసిక ప్రశాంతత కావాలనుకుంటే ఖచ్చితంగా మీ యొక్క రహస్యాలను ఇతరులతో చెప్పుకోకండి. అదేవిధంగా ఎవరిని కూడా సులువుగా నమ్మకండి. కష్టాన్ని నమ్ముకొని ముందుకు సాగిపోండి. దైవం యొక్క అనుగ్రహం మీ వెంటే ఉంటుంది. తప్పకుండా ఇలాంటి మంచి మంచి ఫలితాలను పొందాలి అనుకునేవారు మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు మీ యొక్క రహస్యాలను ఎవరితో పడితే వారితో చెప్పుకోకండి. అలానే మీరు ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలనేటువంటి విషయాలని పైన అవగాహనను కలిగి ఉండాలి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.